ఈరోజు మీరందరూ sridhar babu కంటే ఒక ఓటు ఎక్కువ వేయించాలని కష్టపడి ప్రభుత్వంలో ఉన్నందుకు ఉన్న 3 నెలల్లో 330 కోట్ల రోడ్ల వర్కులు తెచ్చిన ఏకైక ఎమ్మెల్యే, ఆ ఏకైక మినిస్టర్, ఆ ఘనత మనది. అలాంటప్పుడు ఇది జస్ట్ ట్రైలర్ అని చెప్పారు సార్. ఇది జస్ట్ ట్రైలర్, సినిమా ఇంకా చాలా మంది ఇంకా ముందుంది. ఈ కాన్స్టిట్యున్సీని కని విని ఎరగని రీతిలో ఎంత చేయాలో అంత ప్రయత్నం చేస్తామని మినిస్టర్ గారు ఇచ్చారు. అంతే చిత్తశుద్ధితోని మీ అందరికీ పనులు చేసేందుకు నేను ప్రమాణం చేస్తున్నా, మీ అందరికీ పనులు చేసేందుకు. అందుకోసం వంశీ గారికి మాకు వచ్చిన sridhar babu గారికి వేసిన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు వచ్చే బాధ్యత sridhar babu గారి మీద, నా మీద, మా లీడర్లందరి మీద, మీ అందరి మీద ఉందని మీరు అదే చిత్తశుద్ధితోని, అదే రెస్పాన్సిబిలిటీతోని చేపించి అదే బాధ్యత తీసుకొని చేస్తామని ప్రమాణం చేయాలి వాళ్ళు. ఇంకా విషయాలు వస్తే మీరు మనం చూశారు, అటు 4 మండళ్ళు ఎప్పుడంటారు అవి మా మండళ్ళు అని, ఇవి కూడా మా మండల్లే, ఈ అన్ని మండళ్ళు మావే. ఈసారి చూపెట్టాము. మళ్ళొక్కసారి ఒక ramagiri కూడా ఒక కాటారమే, ఒక kamanpoor కూడా ఒక కాటారమే, ఒక manthani ముత్తారం కూడా కాటారమే, manthani కూడా కాటారమే, పాలకుర్తిలో 4 విలేజ్లు కూడా కాటారమే. సో మీరు అలాంటి భావాలు పెట్టుకోకండి, అంతకంటే ఎక్కువ కష్టపడతా బాధ్యత ఉండదు మన మీద. మీరందరూ గెలిపించినందుకు 5 సార్లు గెలిపించారు. ఒక చిన్న మాట, ఒక భార్య భర్తలు ఇవాళ 10 ఏళ్ళు ఒకటేసారి చూసుకుంటే వదిలేసే టైం వచ్చింది. అలాంటి టైంలో 8 సార్లు మా కుటుంబాన్ని 5 సార్లు sridhar babuను గెలిపించారంటే ఇవాళంతా ఇది మీ కార్యమే. మేము చేసింది ఒక 10% ఉంటే మీకు మా మీద ఉన్న ప్రేమ 90%. అందుకోసం ఈ జన్మకి వచ్చే జన్మకు కూడా మీకు రుణపడి ఉంటామని మీ అందరికీ మనవి చేస్తున్నాం. అలానే ఈ రోజు మనం ముందట ఉన్నది కాకా గారి మన్మడు. ఆ కుటుంబాన్ని కూడా మనము ఎన్నిసార్లు గెలిపించాము. యంగ్ లీడర్ ఎంపీగా ఫస్ట్ టైం చూస్తున్నాడు. మనం ఇలాంటి వాళ్ళని గెలిపించుకుందాం. తర్వాత మీకు ఏం పనులు కావాలన్నా నేను బాధ్యత వహించి అప్పుడు వంశీ గారిని బ్రతిమలాడన్నా చేపిస్తానని చెప్తున్నాను. ఇవాళ గట్టిగా డిమాండ్ చేయవచ్చు వంశీ రా అని వస్తారు, అప్పుడు దయచేసి చేయండి అని అడిగితే కూడా చేస్తారని నాకు నమ్మకం ఉంది. మాట ఇచ్చారు, చేస్తారు. సో ఈ రోజు ఎక్కువసేపు మళ్ళీ వచ్చినా మాట్లాడుకుందాం, అందరం మాట్లాడదాం. కానీ ప్రతి ఒక్క కార్యకర్త ఇది sridhar babu గారి ఎలక్షన్ అని అనుకొని చేస్తే మేము సంతోషిస్తాం, చేయాలని మా యొక్క ప్రార్థన మీ అందరితో. ఇంకొక విషయము, అందరు నన్ను ఎంపీగా చూడాలనుకున్నారు. మీ అందరికి అర్థమైతే లేదు, నేను ఎంపీగా పోతే మీకు పనిచేసేటోళ్ళు ఎవరు?
మీ అందరికీ పని చేయాలనే దేవుడు అట్లా కోరి ఇక్కడ ఉండాలన్నాడు. వంశీ గారిని గెలిపించాలనే కావచ్చు, ఇవన్నీ వంశీ గారికి చెప్తున్నా, నీకోసమే దేవుడు మమ్మల్ని ఎంపీ టికెట్ ఇవ్వలే ఇక్కడ. సో ఒక 10 years back నేను వంశీ కలిసి ప్రచారం చేశాను. వంశీ గారు అని కొంచెం లేట్గా సో ఆ ఫోటోలు చూపెడతాము. ఈసారి విన్నింగ్ కాంబినేషన్ కావాలి. నేను మా అన్నయ్య గురించి చేశాను, ఆయన వాళ్ళ ఫాదర్ గురించి చేశాను. అప్పుడు ఈసారి నేను వంశీ గారి గురించి వచ్చాము కాబట్టి వంశీ గారు వాళ్ళ తాత పేరు నిలబెట్టాలి, ఆయన పెద్ద లీడర్ కావాలని కోరుకుంటూ మీరందరూ ఎంత ఎక్కువ కష్టపడితే అంతకంటే ఎక్కువ రుణపడి ఉంటాము. ఏ ఏ లీడర్ ప్లేస్లలో తక్కువ ఓట్లు వస్తే మీకు నా సంగతి తెలుసు, లెక్కలైతే నాకు వస్తాయి, అదైతే పక్కా.